ఈజీ మనీ కోసం ఆశపడినటువంటి యువతని అలాగే కొంతమందిని క్యాష్ చేసుకుంటున్నాయి కొన్ని కంపెనీలు. ఈజీ మనీకి అలవాటు పడిపోయారు ప్రజలు చాలామంది. ఒక్కరు సక్సెస్ అయితే చాలు, మనం కూడా అదే విధంగా సక్సెస్ అవ్వచ్చు. ఇలా ఎన్ని రోజులని ఈ వెయ్యి రూపాయలకి రెండు వేలకి ప్రతిరోజు కష్టపడతాం, లేదా పదివేలకి పదిహేను వేలకి ఈ జీతాలకి కష్టపడతాం. ఈజీ మనీ కోసం అప్పో సప్పో చేసి డబ్బులన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టి, లేకపోతే సేవింగ్ అన్నీ తీసుకొచ్చి అక్కడ పెడితే ఒకేసారి ధనవంతులం అయిపోవచ్చు, లక్షాధికారులం అయిపోవచ్చు, కోటీశ్వరులం అయిపోవచ్చు అనుకుంటున్నారేమో తెలియదు. కానీ వీళ్ళనైతే చాలామందికి మోసం చేస్తూ క్యాష్ అయితే చేసుకుంటున్నారు. అలాంటిదే కోయంబత్తూరులో కొంతమంది కలిసి క్రిప్టో కరెన్సీకి సంబంధించినటువంటి ఆఫీసు వసూలు చేసి దాదాపు ఆ తెల తమిళనాడుకు చెందినటువంటి పది మంది చేత రెండు కోట్ల నలభై లక్షలు అయితే కట్టించుకున్నారు. అక్కడికి ఆ ఆఫీస్ ఓపెన్ చేసినప్పుడు తమన్నా మరి కొంతమంది ప్రముఖులు వచ్చారు ముఖ్య అతిథులుగా. ఆ తర్వాత మరొక స్టార్ హోటల్లో మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు కాజల్ వచ్చింది. అక్కడ కాజల్ రావడంతో ఇలా ఈ ప్రముఖులు చూసి చాలామంది సామాన్య జనాలు కొన్ని వందల కోట్లు పెట్టుబడి పెట్టేశారు. దీని గురించి ఇప్పుడు ఒక విశ్రాంతి అధికారి అశోకన్ అనే వ్యక్తి అయితే ఆ కంప్లైంట్ చేయడం జరిగింది పోలీసులకి, మేము మోసపోయాము, ఈ డబ్బు కరెక్ట్గా మాకు రావట్లేదు అంటూ. దాంతో పోలీసులందరూ ఎంక్వైరీ చేస్తే నిజమే, ఆ మోసం కరెక్టే, వీళ్ళు కోట్ల డబ్బులు దండేశారు, అవి క్రిప్టో కరెన్సీ పేరు మీద అయితే డబ్బులు దండేసి వీళ్ళేం వేరే వేరే కంపెనీలో పెట్టుకున్నారు. తర్వాత ఇప్పుడు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి తమన్నా అలాగే హోటల్కి కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాజల్ని ఇద్దరి పైన కూడా కేసులు నమోదయ్యాయి. వీళ్ళిద్దరిని కూడా విచారిస్తున్నారు. ఇలా ఎంతోమంది సెలబ్రిటీని పిలిపించి సామాన్య ప్రజల్ని దోచుకోవడం, ఎందుకంటే సెలబ్రిటీలు వాళ్ళేంటి, వాళ్ళకి డబ్బే ముఖ్యం, వాళ్ళకి ఏ విధంగా డబ్బు సంపాదిస్తున్నారు, వీళ్ళు ఎలాగిస్తున్నారు అనేది వాళ్ళకి అనవసరం. కానీ వీళ్ళని చూపించి కొన్ని వందల వేల మందినైతే భూస్థాపితం చేసేస్తున్నారు, సర్వనాశనం చేసేస్తున్నారు. మనం కూడా కింద మీద చూడకుండా ఇందులో సెలబ్రిటీలే పెట్టారు కదా, పోలీసులే పెట్టారు కదా, ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఇందులో ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అంటూ ఉదాహరణలు తీసుకుంటూ మనమేమో విపరీతంగా పెట్టేస్తున్నాం, మోసపోతున్నాం. సరే, మోసపోయిన దాని గురించి ఏదో మళ్ళీ మోసం మోసపోయామని బయటికి తెలిస్తే మన పరువు పోతుందని మనం కూడా అవి బయటికి చెప్పకుండా ఉన్నాం. ఇది ఒక పెద్ద దౌర్భాగ్యం.